రైతులకు సూచన ఏమిటంటే, మనకు విత్తనాలు డీలర్ దగ్గర నుంచి కొనే ముందు రైతులు ముఖ్యంగా లేబలు, మనకు ప్యాకెట్ పైన ఉన్న లేబల్ని గమనించాలని సూచిస్తున్నాము. ఈ లేబల్ పైన మనకు వచ్చేసి variety and lot number, date of testing, date of packing, validity సంబంధించి మళ్ళీ జర్మినేషన్ శాతము, physical purity, inert matter, net kg, weight, seed ఇదంతా మనకు ప్రింట్ అయి ఉంటుంది. దీన్ని రైతులు గమనించి డీలర్ దగ్గర నుంచి తీసుకోవాలని చెప్తున్నాము. లూజ్ సీడ్ కానీ ఎక్కడైనా అమ్మినా కానీ మీరు తీసుకోవద్దని తెలియజేస్తున్నాము. దీనికి ప్రతి డీలర్ దగ్గర నుంచి బిల్లు కంపల్సరీగా తీసుకోవాలని చెప్తున్నాము. మనకు జర్మినేషన్లో కానీ దిగుబడిలో కానీ ఏదైనా ఇబ్బంది అయినప్పుడు ఈ రసీదు మనకు ఈ బ్యాగ్ పైన ఉన్న ఇన్ఫర్మేషన్ తోటి మనం చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గుర్తించి ఎక్కడ నకిలీ విత్తనాలకు మోసపోకుండా వానాకాలంలో పంటలు సాగు చేసుకోవాలని సూచిస్తున్నాము.
ఎక్కడైనా కానీ దాని మీద ఎలాంటి లేబర్ లేదు, కంపెనీ లేదు, కొన్ని అమ్ముతూ ఉంటారు. మనకు సీడ్స్ వస్తాయి, ఇక మనకు తెలిసిన వాళ్ళకి తీసుకొస్తారు, ప్రొడక్షన్ బాగా వస్తుంది. అలాంటి బ్యాగులు కూడా తీసుకోవద్దు మనకు. తర్వాత ఏంటంటే ప్రొడక్షన్ తగ్గినా కానీ మనకి ఇబ్బంది అవుతుంది. డీలర్
మీరు ఇప్పుడున్న షాపులలో చెక్ చేస్తారు?
షాప్స్ కూడా కంటిన్యూ చేస్తూ ఉంటున్నాము, బిల్స్ రాపిస్తున్నాము. అంటే ఇక్కడ మన మండలంలోనే కాదు, మీకు ఎక్కడ తీసుకోవాలనుకున్నా కానీ ఏ డీలర్ దగ్గర తీసుకున్నా సరే బిల్స్ మాత్రమే దగ్గర పెట్టుకోవాలి. అదొకటి చూపించడానికి వచ్చాము.
వాళ్ళు కూడా మీస్టర్ మెయింటైన్ చేస్తున్నారు ఫార్మర్ వారీగా.
మెయింటైన్ చేస్తున్నారు, మిస్టర్ పెడుతున్నారు.
మేము కూడా చెక్ చేస్తున్నాం.
Welcome లేదు.
అప్లికేషన్.
ప్రతి రోజు మేము నడుస్తూనే ఉంది. వ్యవసాయ శాఖ ద్వారా ఇప్పుడు మనకు వానాకాలంలో రైతులు విత్తనాలు కొంటారు కాబట్టి దానిపైన జాగ్రత్తల కోసం మీకు సూచనలు చేయడానికి వచ్చినాము. ఈ రైతులు విత్తనాలు కొనే ముందు ఆ ప్యాకెట్ పైన సీడ్ లేబుల్ అని ఉంటుంది ఒకటి, దాన్ని ఆ డేట్ ఆఫ్ టెస్టింగ్ అంటే పరీక్షించిన తేదీ, దాని వ్యాలిడిటీ, దాని జర్మినేషన్ ఎంత శాతం మొలకొస్తుంది, దాంట్లో మాయిశ్చర్ పర్సెంటేజ్ అని ఒక లేబుల్ రాసింది ఉంటుంది, దాని వివరాలు, దాన్ని ముఖ్యంగా పరిశీలించాలి. అలాగే మనకు ప్రతి డీలర్ నుంచి తప్పనిసరిగా రసీదు తీసుకోండి, బిల్లు లాట్ నెంబర్ రాసింది మనకు ప్రతిదీ దాంట్లో బిల్ నెంబర్లో మెన్షన్ చేసింది ఉంటుంది. ఇది ఎందుకనంటే మనకు జర్మినేషన్ అంటే మొలక శాతం తగ్గినా కానీ, తర్వాత సీడ్ రాకపోయినా కానీ మనకు అది కేసు చేసుకోవడానికి కానీ ఉపయోగపడుతుంది అన్నట్టు. వితౌట్ బిల్లు మనం వచ్చినామంటే డీలర్ పైన మనం ఎలాంటి యాక్షన్ తీసుకోవడానికి కుదరదు. ఇది రైతులు కొంచెం సూచించాలని చెప్పేసి అని తెలియజేయడానికి వచ్చాను.